Welcome to MMC news.
మొన్న 4వ తేదీకి 6 నెలలు అయిపోయింది. అయినా కూడా పండగ దాకా వెయిట్ చేస్తామంటే ఈరోజు ఒక మంచి రోజు, శుభదినం, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే జగన్ సార్. అంతేనా? మీ అందరి తరఫున చెప్పినట్టేనా?
అంతే సార్, ప్రజలందరి తరఫున, వెంకటగిరి ప్రజల నియోజకవర్గం మొత్తం తరఫున.
ప్రజలందరి తరఫున. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు రెట్టింపు ఉత్సాహంతో సంబరాలు చేసుకుంటారని తెలిసి ఓర్వలేక ప్రజల్లో కూటమి ప్రభుత్వం వ్యతిరేక పవనాలు ఉధృతంగా వీస్తున్నాయని తెలుసుకొని ఏమీ చేయలేక మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు బనాయిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు హెడ్ క్వార్టర్స్లో చేస్తే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటుంది. అందరూ నేర్చుకుంది ఆయన దగ్గరే, నాయకులు, తెలుగుదేశం నాయకులందరూ. దానికే ఈరోజు ఉదయం తెరలేపారు. పేచీరాజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి కార్యకర్త, తెలుగుదేశం పార్టీకి కంట్లో నలుసంటారా, కాల్లో ముళ్ళంటారా, ఇంకేదన్నా కుదరదు, ఇతన్ని ఏదైనా చేయాలి అని మొదటి నెలలోనే అతని మీద దాడి చేయటం జరిగింది. తలకు దెబ్బలైన హాస్పిటల్లో చేర్చడం జరిగింది.
ఇది వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. కేసు కట్టారు, కేసు ఫైల్ చేశాడు పోలీస్ స్టేషన్ పోయి, సో అండ్ సో చేశాడు అని. ఏమన్నా అయిందా? మీడియా మిత్రుల ద్వారా వెంకటగిరి ప్రజలందరినీ అడుగుతున్నారు, పోలీసులను అడుగుతున్నారు, దాని మీద యాక్షన్ ఏమన్నా తీసుకున్నారా? లేదు. ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, కొన్ని సందర్భాల్లో పేరు చెప్పకూడదు కానీ వెంకటగిరిలో చలి ఎక్కువ ఉందని వేడి పుట్టించాలని కొందరిని రేకెత్తించారు. దాని పరిణామమా జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా చేసిన పని? ఉదయం 4 గంటలకి పోలీసులు రావటం, పేచిరాజుని ఇంటినిచ్చి, ఎవరు భార్య చెప్పిన మాటల్లోనే అందరికీ తెలుసు. ఏంటయ్యా కేసు అంటే చెప్పం, ఎందుకు తీసుకెళ్తున్నారో చెప్పం, ఎక్కడికి తీసుకువెళ్తున్నారో చెప్పం. పోలీసులు అంటే నిర్వచనం మళ్ళీ ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, ప్రజల కోసమే అంటారు. ఈ కొత్త ఒరవడి ఎక్కడి నుంచి వచ్చింది? మీకు ఒక కేసు ఉందా? ఒక కంప్లైంట్ వచ్చిందా? మీ దర్యాప్తులో ఏదన్నా తేలిందా? అతను ఎక్కడికి పారిపోవటం లేదే, ఉదయం నుంచి సాయం దాకా కూరగాయలు అమ్ముకుంటూ అక్కడే ఉన్నాడు. మరి 4 గంటలకు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏం పోలీసులు చెప్పగలరా? పారిపోతూ ఉంటే ఇతర రాష్ట్రంలో కానీ ఇతర ఊర్లలో కానీ ఎక్కడన్నా దాక్కొన్నాడా? వెంకటగిరి టౌన్లో ఆయన ఇంట్లో రోజు ఉదయం బిజినెస్ చేస్తూ ఉన్నాడు, సాయంత్రం పడుకో ఉంటాడు. 4 గంటలకు తీసుకోపోవాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ పోలీసులకి?
మా దర్యాప్తులో ఇతను నిందితుడిగా తేలింది, లేదా ఎవరో కేసు వచ్చి పెట్టారు. 2 నెలల క్రితం ఒక ల్యాండ్ కేసులో ఒకరు కంప్లైంట్ ఇచ్చారని సూచాయిగా ఒక లీక్ వదిలేరు. లాయర్ పోయాడు. అది కోర్టులో ఉన్న ఇష్యూ. అవునా, ఈ 2 కాగితాలు చాలదు, ఫైల్ అంతా పట్టరమ్మన్నారు. కేసు పుట్టుపూర్వాలతో సహా మొత్తం పట్టరమ్మన్నారు. ఆయన వెళ్ళి 4 బండ్లు పెద్దది అన్నీ తీసుకొని పోయారు. చూశారు, విన్నారు. అంతా అయిన తర్వాత ఈ కేసు కాదు మాది అంటారు. అంటే చూడండి, ఇది ఎన్ని గంటలకి? ఉదయం 4 గంటలకు తీసుకుపోయిన తర్వాత లాయర్ వచ్చి వెళ్ళి మళ్ళా మొత్తం తీసుకురమ్మని మాట్లాడి మధ్యాహ్నం 1 గంట అయినా కూడా ఈ కేసు ఇది కాదని తేల్చి, సరే ఏ కేసు అయ్యా అంటే మేము ఆలోచిస్తున్నాం, మేము చర్చించుకుంటున్నాం. ఇది లాయర్కి చెప్పిన మాట కాదు, వాస్తవాలు చెప్తున్నా. వాళ్ళకే తెలియదు ఏ కేసు పెట్టాలి, ఎలాంటి కేసు పెట్టాలి. చర్చించుకుంటున్నాం, ఆలోచిస్తున్నాం. ఇది పోలీస్ వ్యవస్థ. ఒక ఇల్లు కట్టుకుంటే అది నీ సొంతం. పోలీస్ స్టేషన్ ఎవరి సొంతం కాదు. పోలీస్ స్టేషన్ అనేది ప్రజల కోసం ఉండేది. మా నాయకులు పోయారు, చెప్తారు, హరికృష్ణ గారు పోయారు, లోపలికి రానిలా. పోలీస్ స్టేషన్ ఉండేది ప్రజల కోసం, లోపలికి రానికుండా ఉండటం అనేది మొదటిసారి వింటుండా, మొట్టమొదటిసారి వింటుండా. ఆయన మాటల్లో చెప్తారు, ప్రజల కోసం ఉన్న స్టేషన్లో ప్రజలు కాకుండా ఇంకెవరు వెళ్తారు? ఇక్కడ అందరికీ అర్థమవుతా ఉంది. ఏదో ఒక కేసులో ఒకటి పెట్టి దానిలో ముద్దాయిగా పెట్టి బనాయించాలి, కేసు మోపాలి, ఆలోచిస్తున్నాం, చర్చించుకుంటున్నాం. ముందర ల్యాండ్ అన్నారు, కాగితాలు చూపించేటప్పుడు ఇది కాదన్నారు, ఏదైనా పెడతారు. ఊహాగానాలు ఒక్కోటి ఒక్కోటి వదులుతూ ఉండరు.
బైక్ చోరీ కేసు అన్నారు, బెల్ట్ షాప్ అన్నారు, గంజాయి అంటున్నారు. అందరికీ తెలిసిన విషయం. కథ అల్లడానికి ఇన్ని గంటల టైం పడుతుంది. మేము కంప్లైంట్ పెట్టాం, ఎస్ఐకి సిఐ కాదు. పోలీస్ స్టేషన్లో ఎందుకు అడుగు పెట్టలేదో కూడా రేపు వారు జవాబు చెప్పాల్సి వస్తుంది. ఎందుకు పెట్టనివ్వలేదు? ఎస్పీకి, డీజీపీకి వాళ్ళు మనోళ్ళేలే, మన పార్టీ వాళ్ళే, మనం పెట్టిన వాళ్ళే, మన సీఎం గారి మాట వింటారు అనుకుంటారేమో. హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా పెట్టాం. పోలీసులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరుండేది ప్రజల కోసం. తప్పు జరిగిందా దర్యాప్తు చేయండి, నిందితుని శిక్షించాలి. లేని కేసులు బనాయించాలని చూస్తారా? అది ఎవరైనా. మేము ఆ పార్టీ యువ నాయకుడిలాగా రెడ్ బుక్లు అవన్నీ ఏం చెప్పం. తప్పుడు కేసు పెట్టిన వాళ్ళు తప్పకుండా దాని ఫలితం అనుభవిస్తారు. ఆఫీసర్లు మరీ జాగ్రత్తగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి మాటలను చెప్పాలంటే, రేపు ఎలక్షన్ జరిగిన తర్వాత మేమే గవర్నమెంట్లోకి వచ్చేది 5 సంవత్సరాల ముందరే చెప్పేవాడు. ఇప్పుడు 3 సంవత్సరాలకే వస్తున్నాం. రామ్ కుమార్ రెడ్డి మెతక, ఆయన ఇట్లాంటి పనులు చేయుడు. మా నాయకులు మా కార్యకర్తల తరపున చెప్తుండా, తప్పు చేసిన వారికి ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు. రేపు రికమెండేషన్లు పని చేయవు. ఈరోజు పెట్టాలని చూస్తున్నారు. ఉదయం నుంచి నేను కూడా ఇది ఫాలో అవుతా ఉంటా. 5 గంటల నుంచి నాకు న్యూస్ వచ్చింది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఒక పక్క మాట్లాడుతూ 1-2 ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకొని మరీ వెంకటగిరికి రావడం జరిగింది.
కనుక్కోమని మా లీడర్ని పంపిస్తున్నాం. అడుగు లోపల పెట్టనీయటం వల్ల పోలీస్ స్టేషన్కి లోపలికి పోవడానికి వీలు లేదు. మీడియా మిత్రులు ఎవరైనా ట్రై చేస్తారో నాకు తెలీదు, కానీ మీడియా సమావేశం ఉంటుందని 12 గంటలకి చెప్తా ఉండరు, అందరూ ఎదురుగానే ఉండరు. అడిగితే మాకు న్యూస్ లేదంటున్నారు. ఫైనల్గా కేసు పెడతారు, ఏదో తప్పుడు కేసే పెడతారు. చర్చించుకుని ఆలోచించుకుని. మా నాయకుడు, మా పార్టీ వాళ్ళు, వారి దయ వల్ల మేము ఇక్కడ పనిచేస్తున్నాము, అందుకని వారి మాట వినాలి, అలాంటి అపోహలు పెట్టొద్దు. సాయం చేయండి, గవర్నమెంట్లో ఉన్న వారికి ఎక్కువ సాయం చేయండి, నేను ఎప్పుడు కాదన్ను. కానీ తప్పుడు కేసులు పెట్టి మా పార్టీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టాలంటే శిక్ష అనుభవించక తప్పదు. రామ్ కుమార్ రెడ్డి మంచోడే, తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి సాక్షిగానే చెప్తుండ, ఆయన పుట్టినరోజు నాడు మా కార్యకర్తలకి అండగా ఎప్పుడూ ఉంటానని. ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకొని రావడం గొప్ప కాదు. వెనుదిరిగేది లేదు, వెనకాడేది లేదు. ప్రతి ఒక్కరికి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నారు. ఇతర మండలాల్లో ఉన్న ఆఫీసర్లకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీ వెంటే మీతోనే నడుస్తాను. రామ్ కుమార్ రెడ్డి ఒక మాట ఇచ్చారంటే తప్పడు. Action speaks more than words. మొన్న సైదాపురంలో కూడా ఇలాగే మఫ్టీలో వచ్చి మా కార్యకర్తను ఒకరిని ఎత్తుకొని పోయారు. ఈ ప్రభుత్వమే, ఈ కూటమి ప్రభుత్వమే, మన కాన్స్టిట్యున్సీలోనే. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. మంచి చేయాలనుకుంటే మేము కూడా సహకరిస్తాం.
మా కార్యకర్తలకి, మా నాయకులకి ఏదైనా ఆపద, హాని, తప్పుడు కేసులు పెడితే మాత్రం జాగ్రత్తగా ఉండాలని మాత్రం తెలియజేస్తున్నారు. హ్యూమన్ రైట్స్ కమిషన్కి పంపించిన న్యూస్ అంటే పోలీసులు కూడా తెలుసు, దానివల్ల దాని పర్యవసానాలు ఏంటో మామూలు జనాలకు తెలియకపోవచ్చు. ఇది ఒక బెదిరింపు కాదు, చేశాము అని పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు. దీని మీద క్వశ్చన్స్ ఉండొచ్చు. టాపిక్ డైవర్ట్ కాకుండా నాకెంతవరకు తెలుసో మీకు అంతే చెప్పిన, మీరు ఉదయం నుంచి ఫాలో అవుతున్నారు. అందుకని నేను మిమ్మల్ని అడగదలుచుకోలేదు, అందరికీ తెలిసిన విషయమే. తప్పుడు కేసు పెట్టాలని ఉదయం నుంచి తంటాలు పడతా ఉంది పోలీస్ వ్యవస్థ. ఇది ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేస్తున్నా.
వెంకటగిరి నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేకత. వెంకటగిరి నియోజకవర్గం ఇచ్చిన ఎమ్మెల్యే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయి ముఖ్యమంత్రి అయినారు. ఆయన ఏం ఆలోచన చేశారంటే, వెంకటగిరి నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏ పని అవసరం మనం ఏమి చేద్దామా, ఒక్క అభివృద్ధి సైడే ఆలోచించారే కానీ ఇలాంటి కుళ్ళు రాజకీయాలు మాకు నేర్పలేదు ఆయన. ఆయన ఆలోచనలు ఎక్కడ కూడా లేవయ్యి. మాకు నేర్పించేది ఒకటే, వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కష్టపడి పని చేయండి, మీ గ్రామాలు అభివృద్ధి చేసుకోండి అని మాకు బోధించారు. కానీ ఇలాంటివి ఎప్పుడూ లేదు. మా నాయకులకైతే కలలో కూడా ఈ ఆలోచన లేదు. రాజలక్ష్మయ్య కూడా అదే జరిగింది. ఎంతవరకు ఆమె గుర్తు చేయలేదు. మా మామ అయితే మీకు కొంచెం వచ్చినప్పుడు నీళ్ళు లేవన్నారు, నీళ్ళు ఇస్తాం తీసుకు పైప్ లైన్ అని గుర్తు చేసి చెప్పేవాడు. జనార్దన్ రెడ్డి గారు కూడా అంతే. ఆయన ఏమన్నా కూడా మాకు ఏనాడైనా సరే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం కానీ, ఎంపీగా ఉన్నప్పుడు దాన్ని కానీ, ఏ రోజైనా సరే వెంకటగిరి గారు ఒక్క తప్పుడు కేసు బుక్లో రికార్డ్ తీయమని చెప్తున్నాడు. మేము ముందుకు వస్తాం. ఒక్క తప్పుడు కేసు ఏనాడు ఎరగదు. ఎంతసేపు అభివృద్ధి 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 అని తపన పడ్డారు కానీ వాళ్ళు ఇలాంటి సంస్కృతి ఏ కార్యకర్తగా తీసుకురాలా, నేర్పించాలా. మాకు మంచి సంస్కృతి నేర్పించారు. వాళ్ళ దయవల్ల మేము ఈరోజు కూడా వాళ్ళ అడుగులో నడుచుకున్నాం కూడా మేము కూడా ఇప్పుడు సరైన మార్గంలో నడిచేదానికి మాకు కూడా మార్గదర్శి అయినారు. ఇలాంటి మాకు ఎప్పుడు నేర్పేలా, ఎప్పుడు రాలా. వాళ్ళ సూచన నేర్చుకోవాలని మనకు కోరుతున్నాం.
ఏడో వార్డుకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పేచిరాజు గారిని పోలీసులు 4 గంటలకి ఇంటి వద్ద నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లారని చెప్పి మా రామ్ కుమార్ రెడ్డి అన్న చెప్పడం జరిగింది. హరి వెంటనే వెళ్ళి అక్కడ అతని విషయం కనుక్కో, ఏం జరిగింది, అసలు ఎందుకు తీసుకెళ్లారు, అంత హడావుడిగా 4 గంటల ప్రాంతంలో ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది, అంత తప్పు అతను ఏం చేశాడు అని విచారించమని చెప్పి నన్ను వెళ్ళమని చెప్పడం జరిగింది. నేను వెళ్ళేటప్పటికి అక్కడ మన మీడియా సోదరులు కూడా కొంతమంది ఉన్నారు. నేను పోలీస్ స్టేషన్కి ఎంటర్ అవుతానే మధ్యలో అక్కడే ఎంట్రన్స్లోనే ఒక కానిస్టేబుల్ వచ్చి నన్ను, అన్న మీరెవరు, ఎందుకు వస్తున్నారు లోపలికి అన్నాడు. కాదు బ్రదర్, నేను ఈ విధంగా సో అండ్ సో, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శిని, ఇట్లా మా కార్యకర్తని పేచిరాజుని తీసుకొచ్చారంట, దాని గురించి ఎస్ఐ గారితో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పాను. అన్న మీరు ఇక్కడే ఉండండి, నేను ఎస్ఐ గారికి చెప్తాను, ఆయన రమ్మంటే మీరు పోవాలన్నారు. సరే బ్రదర్, అట్టే పోయి చెప్పండి ఎస్ఐ గారికి అని చెప్పాను. ఆయన పోయి ఎస్ఐ గారికి చెప్పాడు లేదో నాకు తెలియదు. బయట వచ్చానా, ఎస్ఐ గారు ప్రెస్ మీట్ ఉందంట, ఎస్ఐ గారు మిమ్మల్ని మళ్ళీ కలుస్తారంట, మళ్ళీ కలవండి మిమ్మల్ని, మీరు మళ్ళీ కలవండి అని చెప్పి చెప్పడం నన్ను అక్కడికే బయటికి పంపించడం జరిగిపోయింది. నేను బయట వచ్చి మన మీడియా సోదరుతో నేను బయట వెయిట్ చేయడం జరిగింది. ఇది అన్న మా నాయకుడు రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ యొక్క సాంప్రదాయం మంచిది కాదు. ఈ ప్రజాస్వామ్యంలో కక్ష సాధింపులు అనేటివి మంచిది కాదు. అందులో వెంకటగిరి నియోజకవర్గంలో ఇలాంటి వాతావరణం అసలు లేదు. ఏదో ఆ 2 రోజులు పనిచేస్తాం పార్టీకి కష్టపడి, ఎవరు అభిమానం వాళ్ళది ఆ రోజు పనిచేస్తారు, కష్టపడతారు, ఎక్కడికి వాళ్ళు అక్కడ మళ్ళా చేసుకునే పరిస్థితి. అలాంటి సాంప్రదాయం ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు, మా పెద్దలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి రాజలక్ష్మి గారు ముఖ్యమంత్రిగా మంత్రిగా చేసినటువంటి నియోజకవర్గం. ఇక్కడ అభివృద్ధికి పెద్దపీట వేసినటువంటి సందర్భాలు తప్ప హింసకి కక్ష సాధింపులకి ఆస్కారం లేనటువంటి నియోజకవర్గం వెంకటగిరి నియోజకవర్గం అని చెప్పి మీ ద్వారా వాళ్ళు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అధికారులు కూడా ఏకపక్షంగా వ్యవహరించడం కరెక్ట్ కాదు. వాస్తవంగా తప్పు చేస్తుంటే శిక్షించండి, దానికి ఎవరు అడ్డుకోరు. కానీ లేనిపోని తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నీరుగార్చడం అనేది జరగని పని. ఎందుకంటే మేము అభిమానం, మా అభిమానం ఎంత ఉందో మా మా నాయకుల పట్ల మాకుంటుంది. మీరు పెట్టే తప్పుడు కేసులకి మేము భయపడేది ఉండదు. అలా అని చెప్పి భయపెట్టాలని చూస్తే కూడా కరెక్ట్ కాదు. కాబట్టి పోలీస్ వ్యవస్థ మీరు అర్థం చేసుకునేసి వ్యవహరిస్తే బాగుంటుంది. అధికార పక్షం మీకు ఏదైనా చెప్తే దాంట్లో వాస్తవాలు ఏందో గ్రహించండి. ఒకవేళ తప్పు చేస్తుంటే శిక్షించండి, దానికి మేము అడ్డుపడం. మా నాయకులు నేర్పించింది అది. కాబట్టి ఇప్పటికైనా పోలీస్ వ్యవస్థ ఇది ప్రజల కోసం ఉన్నటువంటి వ్యవస్థ. ఏదైనా కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళ పబ్లిక్ సర్వెంట్స్ మనం, పోలీసు వారు కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, మున్సిపాలిటీ యంత్రాంగం కావచ్చు, ఎవరైనా కూడా పబ్లిక్ పనిచేసి చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజా సమస్యలు తీర్చే దిశగా ఆలోచన చేయాలి. కాబట్టి ఇలాంటి వేధింపులు సరికాదు. ఇప్పటికైనా పేచిరాజుని తప్పుడు కేసులు బనాయించకుండా అతన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.